ప్రభువునందు ప్రియమైన దేవుని పిల్లలందరికీ కూడా నా ప్రత్యేకమైన వందనాలు. విజయవాడలో వరద బాధితుల కొరకు గతంలో వీడియో పెట్టడం జరిగింది. ఆ వీడియోను స్పందించి మరి మన సహోదరులు కొద్దిమంది కొంతవరకు సహకరించడం, అలాగే పోయిన శనివారం అక్కడికి వెళ్ళి కొన్ని కొన్ని ప్రాంతాలలో మరి కొన్ని దుప్పట్లు, అలాగే టవల్స్, కొన్ని బేకరీ ఐటమ్స్ ఇలాగా పంచిపెట్టడం జరిగింది. అలాగే ఆ ప్రాంతంలోనే కాక విజయవాడ మెయిన్ సిటీలో కూడా సింగ్ నగర్ ఆ చుట్టుపక్కల పరిసర ప్రాంతాలంతా కూడా వరద మరి బీభత్సమైన తాకిడి జరిగింది వాళ్ళకి. అక్కడ చాలా భయంకరమైన పరిస్థితులు ఉన్నాయి. చాలామంది ఇళ్లల్లోనే ఉండి చచ్చిపోయిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారని అక్కడ వాళ్ళు చెప్తూ ఉన్నారు. అయితే అదే ప్రాంతంలో మరి దైవజనులు కూడా మరి కొద్దిమంది ఉన్నారు. కొంతమంది కొంచెం బలమైన దైవజనులు ఉన్నారు, కొద్దిమంది చిన్న చిన్న సంఘాలతో చిన్న చిన్న పరిచర్యలు చేసుకునే దైవజనులు కూడా ఉన్నారు. అయితే FFCI టీంలో మాతో కలిసి పనిచేస్తున్న భరత్ ప్రక్షాల్ గారు కూడా ఆ సింగ్ నగర్లోనే ఉంటా ఉన్నారు. అయితే మరి మనం అందరికీ చాలామందికి సహకరిస్తున్నాం, కానీ సేవకుడి పరిస్థితి ఏంటి అని తెలుసుకోవాలని ప్రయత్నం చేసినప్పుడు సుమారుగా ఒక 4-5 రోజులు ఆయన ఫోన్ పనిచేయలేదు. తరువాత ఆయన ఫోన్ పనిచేసినప్పుడు విషయం ఏంటి, అసలు మీ పరిస్థితి ఎలా ఉంది అని భరత్ ప్రక్షాల్ గారిని కనుక్కున్నప్పుడు వారు నా పరిస్థితి కూడా అధోగతిగానే ఉందన్న, ఏదైనా ఎవరైనా ఆ పొట్లం ప్యాకెట్ ఏదైనా తెచ్చిస్తే ఆ రోజు తింటున్నాము, లేదంటే ఇక మాకు ఆహారం అనేది ఉండట్లేదు, ఎందుకంటే వండుకోవడానికి లేదు, మరి తెచ్చుకుని తినడానికి లేదు, ఎందుకంటే పీకల లోతు మునిగిపోయాం మేము ఏకంగా, ఈదుకుని వెళ్ళి టౌన్లోకి వెళ్ళి ఆ ఏ ఒకటి కొనుక్కుని తెచ్చుకోవడం మాకు చాలా భయంకరంగా ఉంది, తాగడానికి నీళ్లు కూడా లేక చాలా ఇబ్బందులు పడిపోతున్నామని చెప్పి దైవ సేవకులు మాకు తెలియపరిచినప్పుడు చాలా బాధ కలిగింది. వెంటనే నిన్నటి దినాన్న అంటే సోమవారం బయలుదేరి మేము విజయవాడ సింగ్ నగర్లో ఉన్న భరత ప్రక్షాల్ గారిని కలుసుకున్నాం. కలుసుకున్నప్పుడు వారు లోపల నుంచి ఆ సింగ్ నగర్ ఏరియాలో మరి పైపులు సెంటర్ అని, పైపులు కాలనీ అని ఏదో ఉంది, ఆ సెంటర్లో మేము అక్కడ వరకు రమ్మన్నారు ఆయన. అక్కడికి ఆయనే వచ్చి మమ్మల్ని కలుసుకోవడం జరిగింది. ఇప్పుడిప్పుడే నీళ్లు తగ్గిపోతూ ఉన్నాయి. ఇప్పుడిప్పుడే ఆ పోలీసులు కూడా లోపలికి వెళ్ళనిస్తూ ఉన్నారు ఆ ప్రాంతంలోకి. అయితే మేము వెళ్ళినప్పుడు అప్పుడే వారం రోజుల నుంచి మాకు స్నానాలు లేవు, మా పరిస్థితి ఎలా ఉందన్న అని చెప్పేసి చెప్పినప్పుడు FFCI team ద్వారా, అలాగే క్రాంతి గాస్పుల్ మీడియా ద్వారా, అలాగే మా పరిచర్య ద్వారా వచ్చిన కొంత అమౌంట్ని మరి సుమారు 7,500 రూపాయలు భరత్ ప్రక్షాల్ గారికి మరి అందించడం జరిగింది. నిజానికి చెప్పాలంటే ఆయన సెల్ ఫోన్ కూడా పాడైపోయింది, ఇంట్లో పరిస్థితులు కూడా అనుకూలంగా లేవు. మేము ఇచ్చిన అమౌంట్ నిజానికి అక్కడ దారి ఛార్జీలకో లేకపోతే చిన్న చిన్న ఏవో కొనుక్కోవడానికి పనిచేస్తారు తప్ప తిరిగి మళ్ళీ వాళ్ళు యథాస్థితికి రావడానికి ఆ అమౌంట్ నిజానికి సరిపోదు. అయినప్పటికీ కూడా వారికి దేవుడే సహాయం చేయాలని ప్రార్థన చేస్తూ ఉన్నాం. అంతేకాదు కానీ నిన్నటి దినాన్న సోమవారం 9వ తారీఖున మేము విజయవాడ వెళ్ళడమే కాదు, FFCI team ద్వారా పీటర్ పుట్టా గారు వారి టీము, అలాగే నేను, నాతో పాటు డేవిడ్ ధోని అనే దైవ సేవకులు మేము వెళ్ళినప్పుడు అక్కడ మరి ముఖ్యంగా వృద్ధాశ్రమాన్ని మేము దర్శించాం. ఆ వృద్ధాశ్రమం మరి గతంలో ఆ వృద్ధాశ్రమం చాలా భయంకరమైన పరిస్థితుల్లో ఉందని మేము వీడియోలో చూసాం. చూడండి ఈ వీడియో చూశారు కదా, ఈ వీడియో ఎంత భయంకరంగా ఉందో. అయితే మేము వెళ్ళేటప్పటికి నీళ్లు తగ్గినాయి. నీళ్లు తగ్గినప్పటికీ కూడా అక్కడున్న భయంకరమైన పరిస్థితి, మేము కొద్ది నిమిషాలు నిలబడడానికి, కొద్దిసేపు అక్కడ ఉండడానికి కూడా ఆ వాసన తట్టుకోలేక విపరీతంగా మేము బాధపడిపోయాం. అక్కడ ఆ వృద్ధులు సుమారు 50 మంది వృద్ధులు ఆ వర్షపు నీళ్లు వీడియోలో అయితే కొద్దిగా కనబడుతున్నాయి, ఇంకా ఆ నీళ్లు పెరుగుతున్నప్పుడు తీసిన వీడియో, ఆ నీళ్లు చివరికి గుమ్మాలెత్తు నిండిపోయినాయట. అలా నిండిపోయినప్పుడు ఆ వృద్ధులందరినీ కింద నుంచి సుమారు 50 మంది వృద్ధుల్ని పై ఫ్లోర్కి తీసుకెళ్ళిపోవడానికి వాళ్ళు చాలా కష్టపడి వృద్ధుల్ని పైకి ఎక్కించి మొత్తం మీద ఎలాగైతేనో ఆ వృద్ధుల యొక్క ప్రాణాలు కాపాడుకోగలిగారు. కానీ వారి కోసం సమకూర్చుకున్న ఆహార పదార్థాలు అంటే 50 మంది వృద్ధులంటే రోజుకి ప్రతిరోజు కూడా వారికి ఆహారం వండడానికి మరి కొన్ని బియ్యం బస్తాలు, ఉప్పులు, పప్పులు వాళ్ళు నిల్వ చేసుకుని ఉంటారు ఆ వృద్ధాశ్రమంలో. సుమారు 20-30 బస్తాల బియ్యం శుభ్రం నానిపోయినాయండి. ఎందుకు పనికిరండి, వాసన వచ్చేస్తున్నాయి, కంపు వచ్చేస్తున్నాయి ఆ బస్తాలు. చూడండి, ఆ మోసుకు వెళ్ళిపోయి బయట పాడేస్తున్నారు, గుట్ట కింద బయట పాడేస్తున్నారు. అలాగే వాళ్ళకి సమకూర్చిన ఆహార పదార్థాలు, ఉప్పులు, పప్పులు అన్నీ శుభ్రం నానిపోయినాయి నీటిలో. ఆ గృహమంతా కూడా చాలా మట్టి, ఎర్రమట్టి విపరీతంగా పట్టేసింది. ఇక పరుపులు కానీ మంచాలు కానీ ఇక ఏ వస్తువు కూడా నాకు తెలిసి పని చేయకపోవచ్చు నాకు తెలిసి, అంత భయంకరంగా. ఇక బట్టలు అంటారా మొత్తం ఆ మట్టిలో కూరుకుపోయినట్టు అయిపోయినాయి. వాళ్ళ పరుపులు, వాళ్ళ మంచాల మీద ఉన్న పరుపులు ఎర్రమట్టి పట్టేసినాయి. ఎంత భయంకరంగా ఉందంటే మళ్ళీ దాన్ని కోలుకుని వాళ్ళకి సరిగ్గా ఆ వసతులు కల్పించాలి అంటే ఆ వృద్ధాశ్రమం వాళ్ళకి చాలా కష్టమవుతుంది నిజానికి చెప్పాలంటే.
మరి వృద్ధులు ఆశ్రయం పొందే అమ్మ ప్రేమ సేవా సంస్థ దగ్గరికి మేము వచ్చాం. అయితే వీళ్ళు ఈ ఫ్లోర్ మొత్తం సగానికి పైగా మునిగిపోగా వాళ్ళను కాపాడుకోవడమే పెద్ద కష్టం అయిపోయిందంట వీళ్ళకి. అలాగే వీళ్ళని పోషించడానికి రెడీగా పెట్టుకున్న ఒక 100 బస్తాలు బియ్యం కూడా వర్షంలో ఆ వరదలో తడిసిపోయి, ఆ బస్తా చూపించు, అగో బస్తాలన్నీ తడిసిపోయి, అలాంటి బస్తాలు ఒక 100 బస్తాలు బియ్యం తడిసిపోయి ముద్దయిపోయి పోయినాయి అని బాధపడతా ఉన్నారు.
క్లీన్ చేస్తారనమాట. అదిగోండి,
ఇది చూడండి, గదిలో స్టాకు, పాపం వాళ్ళు తినే ఆహారం అంతా కూడా ముద్దయిపోయింది.
ఇవన్నీ బస్తాలు అనమాట.
మొత్తం బస్తాలన్నీ కూడా పాడైపోయినాయి.
బాగా స్మెల్ వచ్చింది.
ఇది చాలా బాధాకరమైన విషయం. వాళ్ళు ఉండే స్థలం, వాళ్ళు ఉండే ఈ వాళ్ళు తినే ఆహారం, పప్పులు, ఉప్పులు అన్నీ మరి ఈ గదిలో నిండా వాళ్ళ కోసం వాళ్ళకి రోజు వండి పెట్టడానికి ఆహార పదార్థాలు పెట్టుకున్నారు. వచ్చి వాళ్ళు పని చేసుకుంటారు పెట్టుకున్నారు. ఇవన్నీ కూడా మరి పాడైపోయినాయి. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి పరిస్థితి చూసినప్పుడు ఇలాంటి విషయాల్లో మనం ఆదుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు కూడా స్పందించండి.
అలాంటి భయంకరమైన పరిస్థితిలో ఉన్న వాళ్ళ దగ్గరికి మేము వెళ్ళి మరి FFCI team ద్వారా మేము కలిసి మరి అక్కడ కొన్ని దుప్పట్లు, అలాగే కొన్ని టవల్స్, అలాగే కొన్ని బేకరీ ఐటమ్స్, ఇంకా కొన్ని ఆహార పదార్థాలు కూడా వాళ్ళకి అందించి మేము చేయగలిగినంత సహాయం మాత్రం వారికి మేము చేయగలిగాం.
అమ్మ ప్రేమ ఆదరణ సేవా సంస్థ అనే ఇక్కడ ఈ సేవా సంస్థ దగ్గరికి మనం రావటం జరిగింది.
అడ్డంగా ఉండిపోయారు
మరి ఇక్కడ మరి చాలామంది పెద్దవారు, అలా చూపించండి ఒకసారి, వృద్ధులు చాలామంది ఇక్కడ ఉంటా ఉన్నారు. అయితే ఈ ఫ్లోటింగ్ వచ్చినప్పుడు ఒక్క అరగంటలో ఇది పూర్తిగా నిండిపోయిందని, ఇక్కడున్న బియ్యం బస్తాలు, మొత్తం ఆహార పదార్థాలు, అలాగే వస్తువులు, వాళ్ళు పడుకున్న పరుపులు, దుప్పట్లు కూడా పనికి రాకుండా బురద పట్టేసి మొత్తం పాడైపోయిన పరిస్థితుల్లో ఉన్నప్పుడు మరి ఎఫ్ఎఫ్సిఐ నాయకులు, జాతీయ అధ్యక్షులు పీటర్ పుట్టా గారు ఇక్కడ వీడియోని పంపించిన సహోదరులు పేరు మూర్తి గారు, మరి ఇక్కడ ఇలా జరుగుతుందని ఈ వీడియో మరి ఎఫ్ఎఫ్సిఐ నాయకులకు పంపించినప్పుడు నాయకులు స్పందించి మరి ఏదేమైనప్పటికీ కూడా చాలా మరి భయంకరమైన పరిస్థితుల్లో రేపొద్దున్న మళ్ళీ వీరు తినడానికి ఆహార పదార్థాలు కూడా ఆ గదిలో మరి పాడైపోయి ఆ గదిలోకి వెళ్ళడానికి కూడా వాసన వచ్చేసే పరిస్థితులు ఉన్నది.
వృద్ధాశ్రమం వీడియో
కాబట్టి ఇప్పుడు ఉన్న పలంగా వారికి కొంత ఆదరణ కలగాలన్న ఉద్దేశంతో వెంటనే వాటర్ బాటిల్స్, అలాగే ఫుడ్ ఐటమ్స్ తీసుకొచ్చారు. అలాగే దుప్పట్లు, అలాగే బెడ్ షీట్లు, టవల్స్ తీసుకురావడం జరిగింది. కొన్ని రైస్ బ్యాగ్స్ కూడా తీసుకురావడం జరిగింది.
రైస్ బ్యాగ్స్.
మరి ఇవన్నీ కూడా ఇచ్చి ఇక్కడ ఇలాంటి కార్యక్రమం చేయడానికి మరి పూనుకుని ఎఫ్ఎఫ్సిఐ జాతీయ అధ్యక్షులు అలాగే ఎఫ్ఎఫ్సిఐ టీముగా మేమందరం కూడా ఇక్కడికి ఈరోజు రావడం జరిగింది. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఇంకా ఎవరైనా మరికొంతమంది స్పందించి ఇక్కడ అమ్మ ప్రేమ ఆదరణ సేవా సంస్థకి చేయూతనివ్వాలని ప్రేమతో తెలియపరుస్తూ మరి మీకు ఈ విషయాన్ని తెలియపరుస్తున్నాను.
వృద్ధులు సుమారుగా ఒక 50 మంది ఉన్నారు. వాళ్ళే కాకుండా మళ్ళీ పక్కన మదర్ తెరిసా వృద్ధాశ్రమం ఒకటి ఉంది. వాళ్ళ పరిస్థితి కూడా అంత భయంకరంగానే ఉంది. వాళ్ళ దగ్గర కూడా వెళ్ళి వాళ్ళకు కూడా కొన్ని దుప్పట్లు, టవల్స్, కొన్ని బేకరీ ఐటమ్స్ కూడా వాళ్ళకి కూడా ఇవ్వటం జరిగింది. మరి అదే సింగ్ నగర్లో మరి మరొక ప్రాంతానికి కూడా మేము వెళ్ళాం. అక్కడ ఆ ప్రాంతం కూడా చాలా బాగా మునిగిపోయిందని, వాళ్ళు కూడా వస్త్రాలు లేక మరి తినడానికి తిండి లేక చాలా ఇబ్బందులు పాలైపోతూ ఉన్నారని, ఇబ్బందులు పడతా ఉన్నారని మేము వెళ్ళి అక్కడ ఆపగానే చాలామంది మూగిపోయారు, చాలామంది జనం వచ్చేసారు. వాళ్ళలో చాలామందికి ఇదిగో వస్త్రాల పంపిణీ, అలాగే వాటర్ టిన్స్ పంపిణీ కూడా చేయడం జరిగింది. ఎందుకంటే వాటర్ లేక ఎక్కువ ఇబ్బందులు పడిపోతున్నారని మేము విన్నాం. అందుకే వాటర్ టిన్స్ కూడా తీసుకువెళ్ళటం జరిగింది. వాటర్ టిన్స్ పంపిణీ కూడా చేయటం జరిగింది. ఇదంతా కూడా ఎఫ్ఎఫ్సిఐ నేషనల్ అధ్యక్షులు పీటర్ పుట్టా గారు, అలాగే మేము మాకున్న పరిమితిని బట్టి సహకరించడం జరుగుతూ ఉంది. కాబట్టి నిన్నటి దినాన జరిగిన పరిచర్య ఇదంతా. ఈ పరిచర్యలో దేవుడు మాకు తోడుగా ఉన్నాడు. చక్కగా నిన్న రాత్రి వరకు కూడా మేము పరిచర్య చేసి మరి ఇంటికి రావడం జరిగింది. అయితే వరద బాధితుల పరిస్థితులు, అక్కడున్న నీళ్లు తగ్గిపోయినాయి. నీళ్లు తగ్గిపోయినప్పటికీ కూడా ఆ తడిసిపోయిన లేకపోతే మునిగిపోయిన ఇళ్ళు, పాడైపోయిన వస్తువులు, కప్పుకోవడానికి దుప్పళ్ళు లేక, కట్టుకోవడానికి బట్టలు లేక ఇప్పటికీ కూడా ఏదైనా ఒక ఆటో వచ్చి ఆ ఏరియాలో నిలబడితే గుంపు గుంపుల కింద జనం మాకు దుప్పటి ఇవ్వండి, మాకు ఏదైనా ఇవ్వండి, మాకు ఏదైనా ఇవ్వండి, మా ఇంట్లో ఏమీ లేదని చెప్పి ఎంతమంది జనం అక్కడ మూగిపోతూ ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో మరి మనం చేయగలిగినంత సహాయం మనం చేస్తున్నాం. మరి దేవుడే తన కృప చూపించి ప్రభుత్వం ద్వారాను ఆయా సంస్థల ద్వారాను ఇంకా ఆ ప్రాంతం అంతటికీ కూడా విజయవాడలో ఉన్న వరద బాధితులందరికీ కూడా మరి తగిన సహాయం ప్రభు అందించాలని కోరుకుంటూ వారి కొరకు మరి మేము ప్రార్థన చేస్తున్నాం. మీరు ప్రార్థన చేయండి. సాధ్యమైతే వీలైతే మీరు కూడా ఆ ప్రాంతాలకు వెళ్ళి మేము చెప్పిన ఆ ఏరియాల్లో ఇంకా చాలా ఏరియాలు ఉన్నాయంట మునిగిపోయిన ఏరియాలు, ఆ ప్రాంతాలను కూడా దర్శించి మీరు చేయగలిగిన సహాయం మీరు చేయండి. అలాగే ఒకవేళ FFCI ద్వారా, క్రాంతి గాస్పుల్ మీడియా ద్వారా మేము చేసే పరిచర్యలో మీరు చేయూతనివ్వాలని అనుకుంటే క్రిందున్న నెంబర్కి మీరు కాంటాక్ట్ చేయండి. ఫోన్పే ద్వారా, గూగుల్ పే ద్వారా మీ సహాయాన్ని పంపించవచ్చు. తరచూ ఇక మేము వెళుతూ అక్కడున్న అవసరాలను బట్టి కనుక్కుంటూ, అక్కడున్న వ్యక్తుల్ని తెలుసుకుంటూ, అక్కడున్న అవసరాలను బట్టి సేవకులకు కానీ, సేవకుల కుటుంబాలకు కానీ, అలాగే విశ్వాసులకు కానీ, విశ్వాసుల కుటుంబాలకు కానీ, అలాగే ఇతరులకు కానీ ఈ సహాయంలో కులమత భేదం లేదు. మేము ఇప్పుడు నిన్నటి దినాన్న వెళ్ళిన అమ్మ ప్రేమ సేవా సంస్థ, మదర్ తెరిసా సేవా సంస్థ, ఇవేమీ కూడా క్రిస్టియన్ సంస్థలు కాదు, ఇవి అన్యులే, బయట ఉన్న వాళ్ళు చేసే కార్యక్రమాలే. కానీ వాళ్లకు కూడా వీళ్ళ క్రిస్టియానిటీలో లేరు కదా అని మేము చూడలేదు. అసలు ఎక్కడ కూడా క్రిస్టియన్సా కాదా అని ఇప్పటివరకు మేము చూడలేదు. కాబట్టి ఎవరైతే అవసరంలో ఉన్నారో వాళ్ళకి సహాయం చేస్తూ వస్తూ ఉన్నాం. కాబట్టి ఈ పరిచయలో మీరు కూడా పాలు పొందండి, చేయూతనివ్వండి, సహకరించండి. ఇంకా మరికొన్ని పరిచర్యలు చేయడానికి మాకు అవకాశం ఉంటుంది. ఈ వీడియో చూస్తున్న వారు షేర్ చేయండి, సహకరించండి. దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను దీవించునుగాక. ఆమేన్.